విశాఖ కంచరపాలెంలో విషాదం చోటు చేసుకుంది. ఇందిరానగర్ రోడ్ నెంబర్ ఐదులో ముగ్గురు దొంగలు హల్చల్ చేశారు. ఓ ఇంటిలోని వృద్ధురాలిని, మనవడిని తాళ్లతో కట్టేసి పది తులాల బంగారం, మూడు లక్షల నగదు, ఇంట్లో ఉన్న కారుతో పరారయ్యారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలాన్ని చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. భరత్, చెప్పండి, ఏం జరిగింది అక్కడ? ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఇందిరానగర్ రోడ్ నెంబర్ ఐదులో కంచరపాలెంలో జరిగినటువంటి విషాద ఘటన చూస్తూ ఉంటే ఆ మనవడిని, ఆ వృద్ధురాలిని తాళ్లతో కట్టేసి పది తులాల బంగారం, మూడు లక్షల నగదు, ఇంట్లో ఉన్న కారుతో పరారయ్యారు. దీని గురించి పోలీసులు ఏమంటున్నారు? అసలు సంఘటన ఎలా జరిగింది? అక్కడ అప్డేట్ ఏంటి?
ఏదైతే కంచరపాలెం దగ్గర ఉన్నటువంటి ఇందిరానగర్ ఐదులో ఉన్నటువంటి ఇంట్లో ముగ్గురు దొంగలైతే హల్చల్ చేశారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇద్దరు ఎవరైతే రుద్రాలు మనవడితో పాటుగా ఎవరైతే ఉంటున్నటువంటి రుద్రాలను కూడా తలతో కట్టేసి ఇంట్లో ఉన్నటువంటి పదిహేను తులాల బంగారం, మూడు లక్షల క్యాష్ తో పాటుగా కారుతో పరారైనటువంటి పరిస్థితి కంచరపాలెంలో కనిపించింది. దీంతో ఒక్కసారిగా స్థానికులు అయితే ఉలిక్కిపడ్డారు. దీనికి సంబంధించినంత వరకు స్థానిక కంచరపాలెం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు క్లూస్ టీం కూడా రంగంలోకి దిగింది. ఇప్పటికే క్లూస్ సేకరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ముగ్గురు దొంగలు కూడాను వాళ్ళ ఊహా చిత్రాలను కూడా విడుదల చేసేందుకు అయితే మాత్రం ఎలా ఉన్నారని దానిపై కూడా స్కెచెస్ ను కూడా పిలిచి ఊహా చిత్రాలను కూడా విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి సీసీ కెమెరాలతో పాటుగా ఏదైతే ఈ ముగ్గురు దొంగలకి సంబంధించినంత వరకు కూడాను గతంలో వీరితో ఎవరికైనా పరిచయాలు ఉన్నా, ఎవరితో విభేదాలు ఉన్నా దానిపై కూడాను రుద్రాలతో పాటుగా మనవడిని ప్రశ్నించినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి సంబంధించి పూర్తి ఆధారాలు సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పోలీస్ శాఖ అయితే మాత్రం అప్రమత్తమైంది. స్థానికంగా ఉన్నటువంటి పోలీసుల్ని అప్రమత్తం చేశారు. రెండు టీములు అయితే రంగంలోకి దించి దొంగల్ని పట్టుకునేందుకు అయితే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఏదైతే ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ కారులో పారిపోయినటువంటి పరిస్థితుల్లో అన్ని టోల్ గేట్ల దగ్గర కూడాను సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించినంత వరకు పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో ముగ్గురు దొంగలను పట్టుకునేందుకు అయితే అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిందని చెప్పుకోవచ్చు.
అంటే భరత్, అక్కడ అంటే మనవడిని అక్కడ ఉన్నట్టు వృద్ధురాల్ని తాళ్లతో కట్టేశారంటున్నారు. అటు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరు లేరా, లేకపోతే వాళ్ళు చిన్నపిల్లలా? ఏం దాని గురించి సంబంధించిన కుటుంబ వివరాలు ఏంటి అసలు వాళ్ళు?
వృద్ధురాలికి సంబంధించినంత వరకు కూడా కుటుంబ సమేతంగా ఉంటున్నటువంటి పరిస్థితుల్లో, తొందరలో పెళ్లి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను పెళ్లికి చెప్పడానికి అంటూ వెళ్ళారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నటువంటి పరిస్థితులు పూర్తి వివరాలు తెలియదైనప్పటికీ కూడా వచ్చే నెలలో ఆ ఇంట్లో వివాహం ఉన్నటువంటి నేపథ్యంలో క్యాష్ తో పాటుగా భారీ ఎత్తున నగదు, అదేవిధంగా కారు కూడా తీసుకొచ్చారంటూ కూడా సమాచారం అందుతుంది. ఇది తెలిసిన తర్వాతే దొంగలు వచ్చారంటూ కూడా స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఇంటి దొంగలు పనే అని చెప్పని కూడా ఒకంత అనుమానం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి. ఇంత ఎత్తు పెద్ద ఎత్తున క్యాష్, గోల్డ్ ఉందంటూ కూడా ఎవరికి బయటి వాళ్ళకి అంత వేగం తెలియనటువంటి పరిస్థితుల్లో లోప ఎవరైతే ఇంటి దొంగల పనే అవుతుందంటూ కూడా ఒకంత ఎవరైతే అనుమానం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితుల్లో పోలీసులు కూడా ఆ దిశలోనే విచారణ చేపట్టారు. పూర్తి స్థాయిలో క్లూస్ టీం రంగంలోకి దిగి క్లూస్ సేకరించేటటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఎవరెవరు అనుమానితులు ఉన్నారని దానిపై కూడా కుటుంబ సభ్యులను ఇప్పటికే ప్రశ్న ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అయితే రాబోయే కాలంలో వివాహం ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఎవరెవరు ఇంట్లో ఉన్నారు, ఎవరెవరు వచ్చి వెళ్తున్నారు దానిపై కూడా పూర్తి స్థాయిలో పోలీసులు ఆరా తీస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి సీసీ కెమెరాలను కూడా పూర్తిగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. పోలీసుల అనుమానం ప్రకారం స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళైనా అయి ఉండాలి, లేదా ఇంటి దొంగల పని అయినా అయి ఉండాలనే అనుమానంలో పోలీసులు అయితే ఆ స్థాయిలోనే విచారణ చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
చెప్పినట్టుగానే భరత్, అక్కడ వాహనంతో పాటు కారుతో పాటు పరారయ్యారు కాబట్టి ఎక్కడో చోట ట్రేస్ చేయటువంటి అవకాశం ఉంది. ఆ చుట్టుపక్కల సీసీ కెమెరాలు అలాంటి ఏమన్నా రికార్డ్ అవ్వటం కానివ్వండి, లేదా వాళ్ళు జరిగినట్టు సంఘటన ముందు తచ్చట్లాడినట్టు కానివ్వండి, అటువంటి అనుమానాలు లేవనెత్తడం కానివ్వండి, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రజలు అక్కడ ఉన్నటువంటి నివాసంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు కానివ్వండి, వాళ్ళు ఎవరైనా అనుమానం వ్యక్తం చేయటం అలాంటి ఏమైనా చెప్పారా? అంటే ఈ సమాచారం ఇంట్లో ఉన్న విషయాన్ని బయట దాకా తెలిసిందంటే కుటుంబ సభ్యులే అని అన్నట్టు అనుమానం కూడా కోణం ఉంది కాబట్టి ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా తచ్చట్లాడటం, లేదంటే దానికి సంబంధించినటువంటి పరిసరాల్లో ఉన్నటువంటి వాళ్ళు గమనించడం కానివ్వండి, సీసీ కెమెరాలో నమోదవటం కానివ్వండి, అలాంటివి ఏమైనా జరిగినాయి అక్కడ?
లోకల్ గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి సంబంధించినంత వరకు కంట్రోల్ కమాండ్ కెమెరాలను అయితే పూర్తి స్థాయిలో పోలీసులు అయితే పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించినంత వరకు కూడా ఎవరు పని అయి ఉంటుంది, స్థానికంగా ఎవరైనా ఆ ప్రాంతంలో సంచరించారా, లేకపోతే ముందు నుంచి కూడా ఇంటిపైన నిఘా ఉంచారనే దానిపై కూడా పోలీసులు అయితే పూర్తి స్థాయిలో నిఘా పెట్టినటువంటి పరిస్థితి. అంటే పూర్తిగా ఇంటికి సంబంధించినంత వరకు కూడా ఇంటి చుట్టుపక్కలంతా ఏదైతే నిర్మానుష్యమైనటువంటి ప్రాంతం, అంటే ఆ ప్రాంతానికి సంబంధించినంత వరకు కాస్త middle middle class upper middle class ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత నిర్మానుష్యంగా ఉంటుంది. జనసంచారం కూడా చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా అనే దానిపై పూర్తిగా పోలీసులు విచారణ చేపట్టినప్పటికీ స్థానికంగా ఉన్నటువంటి జంక్షన్స్ లో కానీ, అదేవిధంగా సిగ్నల్ పాయింట్స్ లో కానీ ఉన్నటువంటి సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఈ దొంగలకు సంబంధించినంత వరకు కూడాను ఎవరైతే గతంలో వీళ్ళు ఈ టీం ఏమైనా గతంలో వైజాగ్ లో ఎక్కడైనా దొంగతనాలకు పాల్పడిందా, ఈ స్థాయిలో ఎప్పుడైనా విశాఖలో జరిగాయా అనే దానిపై కూడా విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించినంత వరకు కూడా పోలీసులు రెండు యాంగిల్లో ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇంటికి సంబంధించినంత వరకు కూడా ఇంట్లో హ్యూజ్ ఏదైతే పెద్ద ఎత్తున అమౌంట్ కానీ నగలు కానీ ఉన్నటువంటి పరిస్థితి, కారు తాళాలు కూడా ఎలా తీసుకెళ్లారు దానిపై కూడా పోలీసులు కాసింత అనుమానం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంటి దొంగల పైన లేకపోతే కావాలని ఎవరైనా చేశారనే దానిపై కూడా పోలీసులు నిమగ్నం ఏదైతే విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. మరో యాంగిల్లో ఎక్కడి నుంచైనా వేరే ముఠా రంగంలోకి దిగి ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతుందా, విశాఖలో ఇటువంటి ఘటనలు ఏమైనా జరిగాయా, గతంలో జరిగిన దానిపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటికే రెండు టీంలు అయితే మాత్రం ఏదైతే ఈ ముగ్గురు దొంగలకు సంబంధించినంత వరకు కారుతో పరారైనటువంటి పరిస్థితుల్లో కారు నెంబర్ తో పాటుగా కారు ఏ ఏ ప్రాంతాల్లో ట్రావెల్ అయిన దానిపై కూడాను స్థానికంగా ఉన్నటువంటి పోలీసులతో పాటుగా కంట్రోల్ కమాండ్ లో ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
అదే విధంగా కూడాను క్లూస్ టీమ్ రంగంలోకి దిగింది. డాగ్ స్క్వాడ్ తో పాటుగా క్లూస్ టీమ్ ఇప్పటికే ఇంట్లో ఉన్నటువంటి అణువణువు కూడా పరిశీలించినటువంటి పరిస్థితి, ఫింగర్ ప్రింట్స్ ని కూడా సేకరించినటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. అదేవిధంగా డాగ్స్ రంగంలో తీసినటువంటి పరిస్థితుల్లో ఎక్కడి నుంచి ఎంటర్ అయ్యారు అంటే ఇంట్లో లోపలికి ఏ విధంగా వచ్చారు, ఏ గోడ నుంచి వచ్చారో, లేదనుకుంటే ఇంట్లో ప్రవేశ ద్వారం ఎంట్రన్స్, ఫ్రంట్ ఎంట్రన్స్ నుంచి వచ్చారా, బ్యాక్ ఎంట్రన్స్ నుంచి వచ్చారా, పూర్తిగా కూడాను డాగ్స్ తో తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ ఎంట్రీ నుంచి లోపలికి ఇచ్చారు, ఎలా ఎగ్జిట్ అయ్యారు దానిపై కూడా పూర్తిగా పోలీసులు క్లూస్ సేకరించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా డాగ్ స్క్వాడ్ కూడా ఎలా ఎంటర్ అయ్యారు దానిపై కూడా పూర్తిగా ఆ ఇంటి పరిసరాలను అంతటిని కూడా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. పోలీస్ శాఖ అప్రమత్తం అయింది. ఏదైతే విశాఖలో ఉన్నటువంటి అన్ని సిగ్నల్స్ కూడల్లో, ప్రధాన కూడల్లో ఉన్నటువంటి అన్ని సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ లో కానీ రెసిడెన్స్ లో ఉన్నటువంటి సీసీ కెమెరాలను కూడా పోలీసులు పూర్తిగా పరిశీలిస్తున్నారు. కంట్రోల్ కమాండ్ లో ఉన్నటువంటి అన్ని కెమెరాలను కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా విశాఖలో ఉన్నటువంటి ఎగ్జిట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని టోల్ గేట్ల దగ్గర కూడా ఇప్పటికే ఆ కార్ తో పాటుగా ముగ్గురికి సంబంధించినంత వరకు కార్ డీటెయిల్స్ ఇవ్వడం అంటూ జరిగింది. ఈ కార్ ట్రేస్ అవుట్ చేసేందుకైతే పోలీసులు పూర్తి స్థాయిలో నిమగ్నం అయ్యారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినంత వరకు కేసుకు సంబంధించి ఒక హైర్ అఫీషియల్ గా తీసుకున్నటువంటి పరిస్థితి, హ్యూజ్ ఆఫ్ అమౌంట్, దాంతో పాటుగా పదిహేను తులాల బంగారం తీసుకెళ్లిపోవడంపై అయితే మాత్రం పోలీసులు పూర్తి స్థాయిలో ఈ టీమ్ పై నిఘా పెట్టినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఎవరైతే ఈ ముగ్గురు నిందితులను పట్టుకునేందుకు పోలీసులు అయితే అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. క్లూస్ అన్నింటినీ కూడా సేకరించారు. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైనా అనుమానితులు ఇంటికి వచ్చి వెళ్ళడం అంటే ఏమైనా జరిగిందా, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా పరిశీ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి, ఇంట్లో ఉన్నటువంటి పని మనుషులతో పాటుగా ఇంటికి వచ్చి వెళ్లే వాళ్ళకు కూడా పూర్తిగా పోలీసులు వాళ్ళ వివరాలు సేకరించి వాళ్ళని ప్రశ్నించే తర్వాత కూడా పూర్తిగా విచారణ అనంతరం కూడా ఎవరు దొంగలు, ఎవరు ఇంటికి వచ్చారని దానిపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. పోలీస్ శాఖ దీనికి సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో విచారణ అనంతరం కూడా అన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు.
Right right Bharat, right, thank you for update.